నిర్మల్ జిల్లా Dilawarpur మండలంలోని కదిలి పాపహరేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా శివునికి అష్టోత్తర బిల్వార్చన, Deepotsavam, నిత్య పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ పూజారి పంచాక్షరి తెలిపారు. Kartika Pournami రోజున Gopuja అనంతరం Radhakrishna Kalyanam నిర్వహిస్తున్నట్లు చెప్పారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని కృపకు పాత్రులు కావాలని కోరారు.
పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. దేవానాం సంప్రోక్షాత్మానాం స్థలం ప్రోక్షః స్థలాన్ని సంప్రోక్ష. ఓం శుద్ధజలాయ విద్మహే రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః.
ఇవి తీసి డబల్ వేసి, డబల్ వేసి ఇంకా డబ్బు కింద కింద.
బిల్వస్నానం సమర్పయామి, పుష్పస్నానం సమర్పయామి. శివలోకమహా శివే సర్వార్థసాధకే శరణే త్ర్యంబకే గౌరీ శివాయ త్ర్యంబకాయ పరాంతకాయ కాలగ్నికాలాయ కాలగ్నినీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా. శ్రీ శ్రీ అన్నపూర్ణ సహిత కదిలిపాసం దేవాలయం నిర్మల్ జిల్లా Dilawarpur Mandal కదిలి గ్రామంలో సహ్యాద్రిలో వెలిసినటువంటి అతి పురాతన ఆలయము శ్రీ శ్రీ మాతన్నపూర్ణ సహిత కదిలి పాప స్వామి దేవాలయము. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు నుంచి మరి ప్రథమగా ఈ రోజు బుధవారం, ఈ రోజు నుంచి కార్తీక మాసం ఆరంభము. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ కార్తీక మాసంలో శివశివదే విష్ణు, విష్ణు శివదే శివ, శివకేశవులు పేదలటువంటి మాసము ఏకైక మాసం కార్తీక మాసంలో స్వామిని కానీ విష్ణుమూర్తి కానీ శివుని ఆరాధించవచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, దీప కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ స్వామివారి సన్నిధానం వచ్చేసి దర్శించుకొని దీపదానం కానివ్వండి, Deepotsavam కానివ్వండి పాల్పంచుకున్నట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ఈ ఆలయానికి ప్రతిరోజు కూడా స్వామివారి ఈ 30 రోజులు కూడా స్వామివారి విషయమైన కార్యక్రమం జరుపుతుంది. ముఖ్యంగా కార్తీక ఏకాదశి, కార్తీక ద్వాదశి, అదేవిధంగా Kartika Pournami రోజున స్వామివారికి విశేషమైన కార్యక్రమం జరుగుతూ పాటుగా స్వామివారి సన్నిధానంలోనే తులసి లగ్నాలు, Gopuja కార్యక్రమం అటువంటి జరుపబడతాయి. కాబట్టి ఈ నిర్మల్ జిల్లాలో ఏకైక ఆలయమే మన స్వామివారి శ్రీ శ్రీ కదిలి పాప స్వామి దేవాలయం ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఆ స్వామిని దర్శించుకొని స్వామి అన్నపూర్ణ పాపరి స్వామి కృపకు పాత్ర తెలియజేస్తూ నా పేరు పంచాక్షరి గారు. స్వామివారి సేవలు అర్చకులు సేవ చేస్తున్నాను. సర్వే జనా సుఖ స్వస్తి ప్రజాభం పరిపాలయంతం జ్ఞానేన మార్గేణ మహిమేషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి స్వస్తి శాంతి.